అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నేడు మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి 60వ జన్మదిన శుభాకాంక్ష పుట్టినరోజు. అదేవిధంగా ఏదైతే మాదిగల ఆత్మగౌరవానికి, మాదిగల అస్తిత్వానికి పురుడు పోసుకున్నటువంటి గ్రామం ఈదుమూడి గ్రామంలో, ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే చిన్న గ్రామంలో 1994లో మొదలైన ఉద్యమం నేడు 2024కి 30 సంవత్సరాలు పూర్తయి ఈరోజు యావత్ భారతదేశంలోనే ఏకధాటిగా ఒకే అంశంపై, అదేవిధంగా సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు ఎప్పుడు నీడగా తోడుగా ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడే విషయంలో పోరాడి ఈరోజు హక్కులు సాధించి పెట్టినటువంటి సంఘం ఏదన్నా ఉందంటే అది ఒక ఎమ్మార్పీఎస్. ఆ ఎమ్మార్పీఎస్ స్థాపించినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి నేటికి 60 సంవత్సరాలు కావస్తా ఉంది. ఏదైతే లక్ష్యంతో ఎస్సీ వర్గీకరణ సాధన కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు స్థాపించిన సంఘం ఈ రోజు దేశవ్యాప్తం గుర్తింపు పొందినటువంటి సంస్థ. అలాంటి సంస్థకి వన్నె తెచ్చినటువంటి నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈ రోజు సమాజంలో ఏదైతే వికలాంగుల కోసం కావచ్చు, ఏదైతే ఆరోగ్యశ్రీ రావడానికి కారణం కావచ్చు, ఈ రోజు వృద్ధులు, వితంతువులు, వాళ్ళ కొడుకులు కుటుంబంలో ఏదైతే సుఖ సంతోషాలతో కుటుంబంలో స్వేచ్ఛగా ఈరోజు జీవిస్తా ఉన్నారంటే దానికి కారణం మందకృష్ణ మాదిగ గారి పోరాటం. ఆ పోరాటం వల్ల ఈరోజు వికలాంగులు 6,000, ఏదైతే వృద్ధులు వితంతువులు 4,000 పింఛను తీసుకుంటున్నారని, ఇవన్నీ కూడా సాధించి పెట్టిన ఘనత ఎమ్మార్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారికే దక్కుతుందని, ఇవన్నీ కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాటం. ఆ పోరాటంలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల నాయకులు పోరాడి సాధించి పెట్టినటువంటి రోజు కాబట్టి ఈ రోజు ఎమ్మార్పీఎస్ దినోత్సవాన్ని వింజమూరు మండల బంగ్లా సెంటర్ కేంద్రంగా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో బలమైన పోరాటాలకి అన్నగారు రాబో రోజుల్లో వర్గీకరణ సాధించబోతా ఉన్నారు. ఈ వర్గీకరణ సాధించుకున్న తర్వాత భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్తారని చెప్పి తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.